నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. కాకరకాయ ఆరోగ్యపరంగానే కాదు, రైతుకు ఆదాయం అందించడంలోనూ ముందు వరుసలో ఉంది. ముఖ్యంగా పందిరి కూరగాయల సాగుకు ప్రభుత్వ ప్రోత్సాహం కూడా తోడైంది. ఈ క్రమంలో ఎక్కువ దిగుబడిని ఇచ్చే రకాలు, స్థిరమైన మార్కెట్తో కాకర సాగు లాభదాయకంగా మారింది. కాకరకాయ మొక్కలు పైకి ఎదిగేందుకు పందిరి అవసరం. సరిగ్గా పందిరి వేయకపోతే మొక్కలు నేల మీద పాకుతాయి మరియు తెగుళ్లకు గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కాకరకాయ పంటలో వచ్చే బూజు తెగులు, ఆకు చుట్టు తెగులు, అలానే పండు ఆకు తెగులు వల్ల ఆకులపైన మచ్చలు, ఆకులు ముడుచుకొని పోవడం, అలానే కాయలు కుళ్ళిపోతూ ఉంటాయి. దీనివల్ల మొక్క పెరుగుదల ఆగిపోయి దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి కాకరకాయ పంటకు తెగుళ్లు సోకకుండా ముందు నుంచే జాగ్రత్త పడాలి. కాకరకాయ పంటలో వచ్చే తెగుళ్ళకి మన నిఖితా వారి 10x power all clear ని 140 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఇలా చేయడం వల్ల పండు ఆకు తెగులు మరియు అన్ని రకాల సమస్యలను నివారించడమే కాకుండా పూత రాలకుండా చేస్తుంది. మొదటి నుంచి నికితా ఆయిల్స్ అయిన Amrut plus, power plus, shine plus, Growell ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల మొక్క బలంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. అలానే చీడాపీడలను నివారిస్తుంది. దీని ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.